Veerabhadra swamy వారి యొక్క పూజా విధానం ఎవ్వరికి తెలియదు. వీరభద్ర స్వామిని ఎలా పూజించాలి?
నిజంగా వీరభద్రుడు శివుడు జటాజూట నుంచి పుట్టుకొచ్చినటువంటి వాడు.
హ్మ్.
ఆయన రుద్రతాండవం చేస్తున్నప్పుడు ఆయన జటాజూటంలోంచి ఒక జటని తీసి విసిరి నేల కొడితే అక్కడ పుట్టుకొచ్చాడు వీరభద్రుడు.
ఓకే.
వీరభద్రుడు పుట్టుకొచ్చిందే శివుడు జటాజూటం నుంచి. ఈ వీరభద్రుడు అసలు ఆ పేరులోనే ఉంది వీరభద్రుడు, అవునా? భద్రత కలిగించేటువంటి వాళ్ళనే భద్రుడు అంటాం మనం.
ఓకే.
అందులో వీరభద్రుడు ఎలాంటి దుష్ట సంహారమైనా చేసి మనల్ని కాపాడేటువంటి వాడే వీరభద్రుడు.
ఓకే.
ఇక్కడ గోకర్ణ క్షేత్రంలో నాన్న వీరభద్రుడు దేవాలయం ఉంటుంది. దేవాలయంలో ప్రాంగణంలో అక్కడ వీరభద్ర స్తంభం అని ఒక స్తంభం ఉంటుంది.
హ్మ్. ఓకే.
వెళ్తున్నప్పుడు అంతా మనం తెలుసుకోవాలి కదా తప్పనిసరిగా, క్షేత్ర మహత్యం తెలుసుకోవాలి, క్షేత్రంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటో తెలుసుకోవాలని చెప్పి స్తంభం గుడి ముందు ఒకటి ఇట్లా శిల్పంతో తయారు చేసిన శిల శిల్పం స్తంభం ఒకటి ఉంది, రాయి స్తంభం.
హ్మ్.
ఇదేంటి అని అడిగాను నేను. దేవాలయ సంరక్షకుడు అని చెప్పాడు. అంటే నాకు అర్థం కాలేదు, చెప్పండి వివరంగా చెప్పండి కాస్త అన్న. సముద్రానికి ఒక యాభై అడుగుల దూరంలోనే శివాలయం ఉంటుంది, ఈ మహాబలేశ్వర దేవాలయం ఉండేది.
హ్మ్.
సముద్రం ఎంత పొంగినా గుళ్ళోకి రాకుండా భద్రత కలిగించేవాడే వీరభద్రుడు. ఆ స్తంభం దాటి లోపలికి రావట వాటర్. ఇది చూడండి మరి ఎంత అంటే ఈశ్వరుడికి కూడా భద్రత కలిగించేటువంటి శక్తివంతుడు ఎవరన్నా ఉన్నారంటే వీరభద్రుడు.
ఓకే.
వీరభద్రుడి పూజా విధానం అనేటువంటిది నాన్న కొంతమంది ఇంటి ఆచారాన్ని బట్టి కూడా ఉంది.
ఓకే.
చాలామందికి చాలామంది చెయ్యరు, కొంతమంది కొంతమంది చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. చేసేటువంటి వాళ్ళు చాలా విశేషంగా చేస్తారు నాన్న. మన ఈశ్వరుడికి, అమ్మవారికి, వెంకటేశ్వర స్వామి వారికి ఎంత విశేషంగా పూజ చేస్తామో వీరభద్రుడి పళ్ళెం అంటారు దాన్ని.
హ్మ్.
వీరభద్రుడి పళ్ళెం స్తంభాలం ఉంటుంది కదా, దాంట్లో వీరభద్రుని ఆవాహన చేసుకుని ఇంట్లో పూజ చేసి కత్తులు ఉంటాయి. వీరభద్రుడి చేతిలో ఉండేటువంటి ఆయుధం అదే కదా, కత్తి, ఖడ్గం ఉంటుంది. ఈ ఖడ్గానికి పూజ చేసుకొని చేస్తూ ఉంటారు నాన్న. అక్కడ ఈ వీరభద్రుడి ఖడ్గాన్ని ఇట్లా కొట్టుకున్నా కూడా తేం తెగదు నాన్న, శరీరం మీద షార్ప్గా ఉంటుంది, అదే మొద్దుగా ఉండదు. మరలా కర్ణాటకలో అతి ఎక్కువగా చేస్తుంటారు. కర్ణాటక బార్డర్ బళ్ళారి ఇటువైపు ఉంది చూడండి, అటువైపు బాగా ఎక్కువగా చేస్తుంటారు, నేను చూశాను. వీరభద్రుడికి పూజ చేస్తే మన గృహ భద్రత పెరుగుతుందని చెప్పుకోవచ్చు.